ఈరోజేమో మేము
చింకల దుంపలు చేస్తున్నాం.
ఏం దుంపలు?
చిలకల దుంపలు.
చిలకల దుంపలు కాదు, చిలకడ దుంపలు.
ఆ చెట్టు ఇదే చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇది సెకండ్ టైం పెట్టిందండి. ఇది బాగా అయితే వచ్చేసినాయి. మొక్కలు కూడా ఎండిపోయి మళ్ళీ చిగుర్లు వచ్చేసినాయి. దుంపలు అసలు ఉన్నాయో ముదిరిపోయినాయో ఏమైనాయో తెలీదు.
చీమలు తినేసాయో.
ఒకసారి ఒకసారి తీసి చూద్దామని అనుకుంటున్నాను.
అయినా ఇంకా అయినా ఈ చెట్టులను పీకేది గైస్, చెట్లను పీకేది పీకేది.
చెట్లని సరే అయితే తీసి చూద్దాము, దుంపలు ఏమైనా ఉన్నాయేమో.
ఏయ్ చిలకల దుంప ఇదిగో
ఉందా? అది టీ మట్టి తవ్వేది టీ
మొత్తి తవ్వేది
ఇది ఇక్కడే ఉంది.
ఇది ఇదా. నిన్ను నేను
అలా తీస్తే దుంపలు ఏమైనా ఉంటే పాడైపోతాయి. నేను తీస్తాను. అసలు ఉన్నాయో లేదో చూద్దాము.
నేను కూడా
చాలా రోజులు అయిపోయింది కదా.
అరే నువ్వు కూడా
దుంపలు అయితే ఉన్నట్టే కనిపిస్తున్నాయి.
దొరికిందా?
ఏదో పెద్దది వచ్చింది.
ఏది? ఈరోజు చిలకల దుంపలు వచ్చి
ఉండు,
ఇవ్వండి
ఇదిగోండి.
వైట్ కలర్.
ఒకసారి, తీయండి ఒకసారి, నేను తీసేసి
ఉండు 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 ఉండు.
మనము దీంతో ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవచ్చు.
చూడండి ఇలా వచ్చినాయి. ఒకసారి అయితే మొత్తం తీసి చూస్తాను నేను.
చెట్టు బాగా
ఈ మొక్కలన్నీ తీసేసి మళ్ళీ మనము పెట్టేస్తే మళ్ళీ వచ్చేస్తాయండి ఇవి ఏర్లు. కాబట్టి మనకు దీంతో ప్రాబ్లం ఉండదు.
నాన్న పీకేద్దామా?
అలా పిచ్చి పిచ్చిగా పీకూడదు.
మంచి మంచిగా పీకాలి. జరుగు.
చెట్ల వెళ్దాం నాన్న. చెట్టు దగ్గర ఇక్కడనేనా?
ఇదిగోండి కొన్ని అయితే పాడైపోయినాయి, ఎక్కువ రోజులు అయిపోయి. ఇదిగోండి
ఏ చిలకల దుంప నువ్వు కట్ చేసావు.
నువ్వు ఇది
ఈసారి అయితే వైట్ కూడా వచ్చినాయండి ఇవి.
చిలకల దుంప
పక్కన పెట్టాకృతి.
ఇది
అక్కడ పెట్టేరా నన్ను. ఈసారి అయితే చిలకల దుంపలు అప్పుడు పింక్ వచ్చాయి, ఇప్పుడు వైట్ వచ్చింది. పింక్ కూడా వస్తాయి, వైట్ రెడ్ కూడా వస్తుంది.
ఇవి కరెక్ట్ టైంకి తీయకపోవడం వల్ల కూడా కొంచెం దుంపలు అయితే పాడైపోయినాయి అండి ఇవి. నాకు అనిపిస్తుంది అలా అని.
పురుగులు కూడా ఉన్నాయి, పిచ్చి పురుగులు
పిచ్చి పురుగులు ఉన్నాయా? ఏం పురుగులు కనపడ్డాయి నీకు?
ఉన్నాయి. అవండి ఉన్నాయి.
ఉంటాయి అవన్నీ, పురుగులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మీరు ఎట్లా చెట్టు తీస్తున్నారు?
దొరికినాయి చింపల దుంపలు,
ఇగో నాకు దొరికింది.
చిలకడ దుంపలు ఎక్కువ.
ఏది ఎక్కువ అవునా?
నేను తీసాను.
అబ్బస్ చాలా పెద్దది వచ్చింది రే.
ఇన్ని పుల్గరా ఆమె, ఇన్ని పుల్గరా
ఇవి మనం పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి అసలు. ఇవి ఒక్క ఉండు ఇక్కడ ఉన్నాయి నన్ను, అది తగిలితే దుంపలు పాడైపోతాయి. ఇక్కడ చాలా ఉన్నాయి
చూద్దాం ఒకసారి టోవి. గైస్ ఒకసారి టోవి చూద్దామా? యా
చూడండి, ఎంత పెద్ద పెద్ద వచ్చినాయి.
ఇదిగో ఇంకోటి వచ్చింది గైస్.
ఇక చూడండి, ఇవి దుంపలు ఎక్కువ ముదిరిపోయి మళ్ళీ వీటి నుంచి మొలకలు వచ్చేస్తున్నాయి.
ఉండు, నేను అటు వెళ్తా. ఇవన్నీ దానిలో పెట్టేయాలా? షిమ్లొత్తి అమ్మ బాగా వచ్చాయి కదా పెద్ద పెద్ద.
గుచ్చుకుపోతే దెబ్బలు తగులుతాయి నన్ను. అసలు ఎంత ఎక్సైట్మెంట్గా ఉందో అసలు, నేను ఎంత బాగా ఫస్ట్ టైం అన్ని రాలేదు, ఈసారి సెకండ్ టైం ఎక్కువ వచ్చినాయి బాగా. ఇంకా చాలా ఉంటాయి వీటిలో. ఇగో ఇది కుళ్ళిపోయి, ఇది సగం లేట్ అయిపోయిన వల్ల, తీయడం లేట్ అయిపోయిన వల్ల సగం డ్యామేజ్ అయిపోయింది అనమాట.
ఫుల్ బుల్గల్ గైస్, ఫుల్ బుల్
డ్యామేజ్ అయిపోయి పక్క నుంచి ఎర్లు వచ్చేస్తున్నాయి మళ్ళీ. ఇది ఉండుంటే ఇంక ఇంత ఇంత దుంప ఉండేది.
చూడండి. అయ్యా ఇన్ని సీజన్లు ఉండాలి గైస్. అమ్మయ్య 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 చాలా హెవీ ఉంది.
కాదు కాదు కాదు,
ఓకే గైస్, అబ్బా కూర్చుని, అబ్బా కూర్చుని
అవి డ్యామేజ్ అయిపోయింది అది.
ఆఖరి ఒకసారి ఉండు నాన్న. బాగా ఎక్కువ ఎదిగిపోయినాయి
పక్క పక్క
నేను అక్కడి నుంచి అలా.
చూడండి గైస్.
ఇవి, లాగేస్తే ఇరిగిపోతున్నాయి దుంపలు.
నేను చూడాలి క్రిప్.
ఇదిగో ఇక్కడ కూడా ఒకటి.
బోటంకి వచ్చేదా ఈ మొత్తం ఇంట నిండా.
ఈ మళ్ళీ చిన్న చిన్నవి అన్నీ పెట్టేస్తే ఈ మొక్కలకు వచ్చినాయి ఏర్లు ఉన్నాయి కదా, మళ్ళీ మొలకలు వచ్చేస్తాయి అన్నమాట.
ఇంకొకటి నాన్న పెద్దది. నాన్న నాకు ఒకటి కనిపించింది.
ఇది
ఇదిగోండి
అది చిన్నది నాన్న, అది
ఇక్కడ గట్టు ఉంది చూడండి గైస్, ఇంట బోర్డు వచ్చింది. ఊ ఇదిగోండి టాపి.
ఇంకొకటి.
నాన్న
how guys, ఈరోజు ఎక్కువ వచ్చి
మేబీ కొంచెం ముదురుతాయి అనుకుంటున్నాను నేను.
నాన్న చూడండి గైస్, ఇంట బోర్డు వచ్చింది. ఊ ఆమె ఇగోండి. ఆమా
అది మా అమ్మనే తీసాడు.
ఓకే
చూడండి గైస్, ఇంట బట్టి దోసేసాం అప్పుడే. చూడండి చాలా
మన పక్క సరు మనం
బాబాయ్ అమ్మయ్యాసా.
కూడా ఏమన్నా వచ్చినాయేమో చూద్దాం.
ఎన్ని పురుగులా.
ఉండు మనం. ఏ వచ్చినాయి దీంట్లో కూడా బాగానే. చూడు మొక్కలు ఎండిపోయినాయి,
మామ ఇది తీయండి, పట్టుకుంటా పట్టు
ఆమా మట్టి కొట్టేయండి. మన మట్టి కొట్టాయి.
కొట్టేలా ఉండు, మామ తీస్తున్నాలే.
ఆమా మట్టి తీసేయండి.
చీమలు ఉన్నాయి నాన్న, కుడుతున్నాయి. దీంట్లో పెద్ద రాలేదు, నాలుగే వచ్చినాయి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు పైకి వచ్చి చిలకడ దుంపలు కట్ చేసాము. చాలా వచ్చాయి. సెకండ్ బుట్లో కూడా ఎక్కువ వచ్చాయి, ఫోర్ వచ్చాయి. కానీ పెద్ద పెద్ద దాంట్లో ఫైవ్ వచ్చాయి.
కానీ మనము టెర్రస్ గార్డెన్లో చేసుకో పండించలేని పంటలు అంటే ఏమీ ఉండవండి. నేనే షాక్ అయ్యాను అసలు, ఇంత పెద్ద పెద్ద దుంపలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయి అని. దగ్గర దగ్గర ఒక టూ త్రీ కిలోస్ ఉంటాయి అనుకుంటున్నాను, త్రీ త్రీ అండ్ హాఫ్ ఉంటాయి ఇవి. చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయి అని.
వద్దు మళ్ళా నాకు పెద్దది.
ఓకే అండి, ఇదే ఈరోజు మా వీడియో. ఇది మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఎంత ఓపికగా సమ్మర్లో మనం చెట్లని బాగా పెంచుకోవాలి.
నాన్న ఫస్ట్.
మన ఇంటికి నీడనిస్తాయి చెట్లు, మన అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి అందరూ చెట్లు పెంచాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, thank you very much.
ఇదిగోండి దుంపలు కడిగిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇంకొక వన్ మంత్ ముందు తీసేసి ఉండి ఉంటే కనుక ఇంకా బాగా వచ్చును. చూసారా ఎంత బాగున్నాయని.